Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే Kadiyam Srihari గారు ప్రస్తుతం అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో స్టేషన్ ఘన్పూర్ లో ఉప ఎన్నికలు వస్తాయి, డెఫినెట్ గా స్పీకర్ గారు అనర్హత వేటు వేస్తారు, ఎన్నికలకు సిద్ధం కావాలి అంటూ గతంలో ktr పిలుపునిచ్చారు. ఇప్పుడు అక్కడ అదే విధంగా అంటే ఎన్నికల వాతావరణం లెక్కన కూడా ఒకవైపు రాజయ్య గారు, అలాగే స్టేషన్ ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే Kadiyam Srihari మధ్యలో కోల్డ్ వార్ నడుస్తుంది. మధ్య కాలంలో అయితే మధ్యలో అయితే ఇద్దరిని ఒకరినొకరు బూతులు తిట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇదే అంశం పైన కూడా చాలా సందర్భాల్లో జర్నలిస్టులు అడిగితే, సార్ నేను ఏదో పార్టీలు ఉన్నా మీకు ఎందుకు అన్నట్టు కూడా ఆ సమాధానాన్ని దాటివేసినటువంటి పరిస్థితి. అండ్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో సరే 10 మందికి 10 మంది మీద అనర్హత వేటు వేసినా వేయకపోయినా భద్రాచలం కావచ్చు, స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, 3 చోట్ల మాత్రం ఎన్నికలు రావడం పక్కా అని చెప్పేసి అనుకున్న వేళ సో Kadiyam Srihari గారు సంచలన విషయాలు చెప్పడం అనేది జరిగింది. ఉప ఎన్నిక వచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గెలిచేది నేనే, ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ గెలిచేది నేనే అని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్ గా చెప్పడం అనేది జరిగింది. నేను రాజీనామా చేస్తాను ఎక్కడ చెప్పలేదు కదా, సో ఆయన రాజీనామా చేస్తాను ఇప్పటివరకు చెప్పలేదు. స్పీకర్ కి మాత్రం మరికొంత సమయం గడువు కోరడం అనేది జరిగింది. సో సమయం కావాలి, మరి ఆ లోపు ప్రిపేర్ అవుతారా లేకపోతే ఇంకేదైనా మాట్లాడతారా అనేది తెలియదు. సో నేను రాజీనామా చేస్తాను అని చెప్పేసి ఎక్కడ కూడా ఆయన చెప్పలేదు అని చెప్పేసి అంటున్నారు. స్పీకర్ నిర్ణయాన్ని బట్టి, పరిస్థితులను బట్టి నా నిర్ణయం ఉంటుంది. Congress MLA Kadiyam Srihari. So speaker ఒకవేళ డిస్క్వాలిఫై చేస్తే డెఫినెట్ గా నేను అనర్హుడిగా ప్రకటించి మళ్ళీ ఉప ఎన్నికలకు సిద్ధం అవుతా. లేదు పరిస్థితులు ఒకవేళ అంటే స్పీకర్ నిర్ణయం తీసుకునే ముందే మీరే రాజీనామా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పరిస్థితులు చెప్తే డెఫినెట్ గా నేను రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేసి మళ్ళీ గెలుపు పొందుతా. అప్పుడు brs నేతలు కావచ్చు, ఇంకా ఇతర నేతలు ఏదైతే నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తారో ఆ ఒక్క మళ్ళీ ఎన్నికల్లో గెలిచి వాళ్ళ నోర్లు మూపిస్తాను అన్నట్టు కూడా శపథం చేయడం అనేది జరిగింది. సో Kadiyam Srihari గారి మాటలు అయితే ఉప ఎన్నికలు వస్తే గెలుపు నాదే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు, చాలా కాన్ఫిడెన్స్ గా ఉన్నారు. స్పీకర్ గారి నిర్ణయాన్ని బట్టి నా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నా యొక్క ప్రకటన ఉండబోతుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఈ మాటలను చూస్తే ఉప ఎన్నిక రావచ్చేమో, ఒకవేళ వచ్చినా కూడా Kadiyam Srihari గారు సిద్ధంగా ఉన్నారేమో అని చెప్పేసి కూడా అనుకోవచ్చు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి స్టేషన్ ఘన్పూర్ లో ఉప ఎన్నికలు వస్తే గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.